భారీ సంఖ్యలో జనం రావడం జరిగింది పట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆయన స్పీచ్ పెడితే ఒకటిన్నర గంట వరకు ఆయన స్పీచ్ వింటానే వదిారు దాదాపు గంట పది పదిహేను నిమిషాల సేపు ఆయన స్పీచ్ వింటా ఉండి ఉండి ఆయన పోయేటంత వరకు కూడా జనం ఏదో అక్కడక్కడ ఏదైనా ఒక ఏదైనా కొంత పోయినా వచ్చిన పదకొండు గంటలకు అక్కడ కొత్త కొట్టి సర్కిల్లో వచ్చే జనం ఏమాత్రం కూడా ఎండకు విరూపణ నిలబడి పూర్తి ప్రసంగం అయిపోయేటంత వరకు ఉండిపోవడం జరిగింది వాళ్ళందరికీ నేను ప్రత్యేకంగా కృతజ్ఞతల్లో ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే పార్టీ అధిపతి ఉన్నాడో మన చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షుడు ఉన్నారో ఆయన వచ్చిన సందర్భంగా నా మీద గౌరవం వచ్చి వచ్చిన చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ నా గౌరవం పెంచాలని నేను ఇక్కడ అత్యధిక స్థాయిలో నన్ను బలవంతునిగా చూపించాలని ప్రజలందరూ వచ్చి నాకు మద్దతు కలిగిన వాళ్ళందరికీ ధన్యవాదాలు చంద్రబాబు నాయుడు గారు నేను ప్రసంగం అయిపోయిన తర్వాత చివరి వరకు ఆయనతో కారులో కలిసిపోయాను అక్కడ బస్సులో తీసుకొని మరి అక్కడ హెలికాప్టర్ దగ్గరికి పోయేటప్పుడు ఇంకేం రెడీ జాగ్రత్త చూసుకొని చెప్పేటప్పుడు మీటింగ్ ఎట్లా సార్ అని అడిగిన ప్రసలాస్గా జరిగింది నేను సంతోషంగా చెప్పిన కానీ మన రాసములా రాసములు కొడుచుకుంటాను నేను ఎందుకంటే ఇంత మధ్యాహ్నం పన్నెండు రెండు గంటల సమయంలో కూడా ఇంత భారీ స్థాయిలో ప్రజలు నిలబడి తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపిన అనే ఒక ఆయన బాధను భరించలేని పరిస్థితుల్లో ఒకటి మా మీద తప్పుడు ప్రచారం మాట్లాడతారు దాని తర్వాత ఆయన మీద ఏయో ఆయన ఉండబడిన ప్రజలందరికీ తెలిసిన కొన్ని నిజాలను చెప్పడం జరిగింది మటుక అంటే కానీ క్రికెట్ బెట్టింగ్ అంటే కానీ రుంగ రోడ్లు అంటే గానీ మరి ఆయన అయితే గానీ ఏదో గుట్కాలు అయితే గానీ గుట్కా అంటే గుట్కా అతను గుట్కా అనేది ప్రజలకు అది తిన దాని వల్ల ప్రమాదం జరుగుతుంది అనేది అందరికీ తెలుసు ఇటువంటి ప్రమాదాలు జరిగేదంటే దాంట్లో ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు దాంట్లో దూరం పెట్టాలి అట్లా దూరం పెట్టకుండా కేవలం ఏజెన్సీ ప్రభుత్వం ఏజెన్సీ బంగారెడ్డి తీసుకొని అతను అందరూ అందరికీ సప్లై చేస్తారు ఏ పై పదిహేను మందికి అందరికీ సప్లై చేస్తారు అంటే ఒక ప్రజాప్రతినిధిగా ఉండి గుడ్కాను అమ్మించేంత ది దిగజారిన పరిస్థితుల్లో నువ్వు ఉన్నవారైతే నువ్వు ఎమ్మెల్యేగా ఇక్కడ ప్రజాప్రతినిధిగా మళ్ళీ ఏదో మాట్లాడతాడు ఏదో వయసు వచ్చింది ఏం నా వయసు రా నువ్వేం నేను చేస్తాను నేను చెప్పిన నువ్వు నరసావరాం వెళ్ళి గారు నాకు నాకు చంద్రబాబు నాయుడు గారు కారులో వచ్చేటప్పుడు మాట్లాడాం ఆయన కూడా వయసు ప్రస్తావన చేసినాడు నీకు మంచి పేరు ఉండాలి కాబట్టి వృద్ధ నేను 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 మళ్ళీ నీకు నీకేయాలని నిర్ణయించుకొని ఎవరైనా చెప్పినా కూడా లేకుండా నేను నీకు ఇచ్చిన చెప్పినా మా మా లీడరు మా పార్టీ అధ్యక్షుడు నన్ను కోరుకొని తీసుకున్నాడా నువ్వు ఏదో నువ్వు ఇప్పి నీ పార్టీ నువ్వు ఇప్పించిన ఆయన ఇప్పించినది మాట్లాడుతున్నావు ఈ ప్రొద్దుటూర్లో చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన అవినీతిని పూర్తిగా అయిపోయేటంతా కూడా ప్రతి ఒక్క అవినీతిని గురించి కూడా చెప్పడం జరిగింది కాబట్టి ఈ నీ మీద విమర్శలను నువ్వు తట్టుకోలేని పరిస్థితుల్లో నీ మీద మేము మాట్లాడేది చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన విమర్శలు తట్టుకోలేకపోయి నువ్వు ఏదో నువ్వు నువ్వు ఆందోళన చెప్తా ఉన్నావు తప్పక మేము చెప్పిన దాకా నూటికి వెయ్యి పాలు వాస్తవాలు ఉన్నాయి ఆయన ఒక మాట చెప్పినాడు నేను గుట్కా క్రికెట్ పెట్టి భూదండలు ఇవన్నీ చేస్తానేటు ప్రజలు నమ్మితే నాకు ఓట్లు వేయద్దు అని చెప్పినాడు ప్రజలు నమ్మండి ప్రజలందరికీ తెలుసు ఆయన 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 ఇవన్నీ నేను చేస్తా ఉంటే నాకు ఒకటి మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఓట్లు వేయకూడదని ప్రజలను కోరుకున్నాను ప్రజలు తప్పకుండా ఆయన ఓట్లు వేయరు ఆయన ఓడిస్తారు ప్రజలకు అందరికీ తెలుసు ప్రతి ప్రజకు తెలుసు ప్రతి వార్డుకు తెలుసు ప్రతి సందులో తెలుసు ప్రతి పల్లెలకు తెలుసు ఆయన ఏం చేసి అవినీతి మార్గంగా వెయ్యి కోట్ల రూపాయలు సంపాదించారు వెయ్యి కోట్ల రూపాయలు రాజమౌళి ప్రసాద్ రెడ్డి వాళ్ళన్న కిరణ్ కుమార్ రెడ్డి అయితే బంగారెడ్డి ఆస్తి ఒక రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఆయన సేనాధిపతి నాకు ఉండాలి కదా అంటుంటాడు బంగారెడ్డి ఆస్తి రెండు వందల యాభై కోట్ల రూపాయలు మండల ప్రెసిడెంట్ పొద్దుటూరు మండల ప్రసిడెంట్ నిలబడిన శేఖర్ హాస్తి ఉండకూడదు కూడా ఈ మాదిరిగా మీరు అందరూ కలిసికట్టుగా రాష్ట్రాన్ని దోచుకుంటున్నారు కదా ఇంకా ఎందుకంటే సాక్ష్యాలు ఏం కావాలా ఏం కావాలి ఈరోజు పొద్దుటూరు ప్రజలందరూ నిన్ను ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తే మార్చాలని వాళ్ళకు వాళ్ళు మాట్లాడుతున్నారు నువ్వు మా మీద ఏదో సరిపోకపోయిన మాటలన్నీ మేము మాట్లాడుతాను అని మాట్లాడుతున్నారు కాబట్టి నువ్వు నీకు ఒకటే ఒకటి ముప్పైవ తేదీలో చంద్రబాబు నాయుడు గారికి మన్ను టెండర్లు సైతము బ్రహ్మరథం పెట్టినారు ప్రజలైన నువ్వు అది ఒక్కటి గమనించుకో నువ్వు నువ్వు ఇరవై ఏడవ తేదీన నువ్వు మా జగన్మోహన్ రెడ్డి గారి సమ బహిరంగ సభ ఏర్పాటు చేశాను నీ బహిరంగ సభకు జిల్లా నుంచి వచ్చినారు నా మీటింగ్ నా పొద్దుటూరులో చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ పొద్దుటూరు నుంచి మాత్రమే వచ్చినారు తేడా గమనించుకోను నువ్వు జిల్లా మీటింగ్ కు నీకెంతమంది జనం వచ్చినారు ఒక పొద్దుటూరు కాన్స్టెన్సీ మాకెంతమంది జనం వచ్చినారు జిల్లా వ్యాప్తంగా పెట్టిన మీటింగ్ నేను టోటల్ గా పొద్దుటూరులో అట్టర్ ఫెయిల్ అయిపోయింది చల్లటి మంచి సాయంత్రం పూట మంచి చల్లటి గాలి రీచే పరిస్థితిలో ఏడు గంటలకు నువ్వు మీటింగ్ పెట్టింటే నీకు జనాలు ఎంత ఎంతమంది ఉన్నారు మేము మండ్ టెండలో పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు పెట్టిన మీటింగ్ లో మాకు మంది ఉన్నారు నీ మాదిరి నాలుగు గంటల సమయం నా సాయంత్రము ఏడు గంటల సమయం ఉంటే మీ నుంచి రాజీవ్ సర్కిల్ నుంచి చందహల్ వరకు మొత్తం నిండి పారేసిందాం ప్రొద్దుటూరు ప్రజల అభిమానము నిన్ను వ్యతిరేకించి నీ మీద ఉండబడిన వ్యతిరేకత అంత అందరిని తీసుకొని వచ్చిన దాని స్థాయికి వచ్చినాం కాబట్టి జరగబోయే ఎన్నికల్లో అంతిమంగా తెలుగుదేశం పార్టీ ప్రొద్దుట తప్పకుండా గెలుస్తుంది మీరందరూ అందరూ ఏది చెప్పినట్టు చెప్పినట్టుగానే అందరూ నీవు నువ్వు ఏదైతే నేను అసాంఘిక కార్యక్రమాలు అవినీతికి సంబంధించినట్టు చేస్తున్నావో అదే దానిని అందరూ వ్యతిరేకిస్తున్నారు కాబట్టి నువ్వు చేసినావు కాబట్టి నీ ఓటు వేరు